జై జగన్.
He was hunted by Election Commission in these elections. Hunted by Election Commission. Hunted by A B N. Hunted by and hunted by Eenadu. Hunted by talcum powder.
Maha T V. Maha T V.
Talcum powder.
Maha T V.
Is more popularly called as talcum powder.
Talcum powder, yes, yes.
So I call him as a talcum powder.
Makes sense.
And Purandeswari.
Bhava Janata Party.
All these people hunted Jagan alone, alone, alone as a hero. He fought with all these people. We are coming back to power. two hundred percent we are coming back to power. Hail Jagan.
Jai Jagan! Jai Jagan!
Jagannath's need to come back to power is not but for, for him. It is for the poor people of the A P state. ఇది జగనన్న కోసం అధికారం అవసరం లేదు. ఆయన ఇంత నరకం అనిపించాల్సిన అవసరం లేదు, ఇంత ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక పెత్తందారికి పేదవాళ్ళకి మధ్య వారధిగా జగనన్న పె పేదల పక్షాన్ని నిలబడిన తర్వాత ఈ పెత్తందారి వర్గాలు అన్నీ ఏకమైపోయాయి. ఆల్ the bourgeois class, ప్రతి ఒక్కడు దోపిడీలో భాగస్థుడు, ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు ఈ ఈ ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నటువంటి శక్తులు,
Close close.
ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించినటువంటి శక్తులు జగనన్న కంటకమైన వాళ్ళకి. ఒక్క వ్యక్తిని ఎలిమినేట్ చేస్తే మన దోపిడికి అడ్డం లేదు అనే ఒక్క ఫీలింగ్తో జగనన్నను వేటాడారు. మీరు చూసుంటారు Chandrababu speech some last leg of his elections, చంపేస్తే ఏమి నిన్ను అన్నాడు. ఐడియా ఉందా?
అవునవునవునవును.
ఎక్కడైనా ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజకీయ నాయకుడు చంపేస్తే దాని జవాబు ఏంది, నాకు క్వశ్చన్ ఏందో అతనికి ఏం మైండ్ చెడిపోయి మాట్లాడు, దాని జవాబు ఏంది ఇచ్చా అవునా కాదని అడిగేది మీరు వినుంటారు మీరు. So they gone to such an extent of eliminating one person who was fighting for the food. కానీ ఒక్కటి తెలియలే వాళ్ళకి, ఏ రోజు నాయకుడి చేతిలో ఓటర్ ఏనాడో లేడు, డీలింక్ అయినాడు. అంతకుముందు పెత్తందారీ వర్గాల చేతుల్లో గ్రామాల్లో ఓట్లు ఉండేది, ఇప్పుడు వాళ్ళ చేతులు లేవు. డైరెక్టు జగనన్న ఓటరు ఏకమైనాడు. మనం ఏం ఫీల్ కాబడలేదు, మనం థంపింగ్ మెజారిటీస్తో వస్తున్నాం. We are going to create tsunami.
Jai Jagan!
We are really going to create tsunami now. ఇందాక ప్రదీప్ అన్నాయుడే ఆయనతో ఒక ఒక ఆయన చాలా పెద్దోడు, పార్టీల పేరుద్దు, probably one and half hour ఉదయం మాట్లాడాడు.
అవునవును.
మీకు ఏమనిపించింది?
అంటే ఆ థాట్
నిజంగా కళ్ళ నీళ్ళు వస్తాయి. జగనన్న పెట్టిన కష్టాలు దగ్గరగా నేను చూస్తుంటాను. ఆయన పెట్టే బాధలు అతను జగనన్న.
ఒక్క ఒక్క విషయం చెప్తాను నేను పంచుకోవడం ఆయనతో ఉండే నాకు సాన్నిహిత్యం. ఎవరైనా జగనన్న ఆర్బిట్లోకి వచ్చి ఈ డిస్టెన్స్లో ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే జగనన్న కోసం వాడు చచ్చిపోతాడు. Is not a man but is is an emotion, is an euphoria. ఆయన చూస్తే నాకు పిచ్చి పట్టి అరుస్తా, ఆయన చూస్తే అంత క్లోజ్ ఉండేవాడు కూడా. ఇది తప్పదు, అతను మనిషి కాదు, అతను ఒక శక్తి, is emotion.
Yogi.
Yes, అతని లైఫ్ స్టైల్ ఎంత సింపుల్గా ఉంటుందో తెలుసా మీకు? ఆ తెల్ల సొక్కా కాకి ప్యాంటు తప్పక. ఎల్లో మీడియా ఏం ప్రచారం చేస్తుందో తెలుసా? మనుషుల్ని సార్ అన్న పిలుచుకోవాలి, కూర్చోడని. నాకు పర్సనల్గా తెలుసమ్మా. ఎవరు వచ్చినా, చిన్నోడు వచ్చినా పెద్దోడు వచ్చినా, అన్నా రాన్నా కూర్చో, ఇది తప్పక ఆయన నోటుకుండా రెండో మాట రాదు. రే చెట్టుకి ఒక వంద పుష్పాలు పోస్తాయమ్మా, ఆ వంద పుష్పాలు దేవుడి పాదాల చెంతకు చేరవు కదా, ఒకటి రెండు పూలు చేరుతాయి. దాని గురించి ఆ పువ్వు ఏడవద్దు, ఏదో ఒక రోజు మళ్ళా చేరుతుంది. అందుకని ఒకవేళ జగనన్నకు వీలు లేని అన్సెక్యూరిటీ రీజన్స్ చాలా ప్రమాదంగా ఉన్నాయి. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. ఎందుకంటే ఆఫ్ లేట్ జగనన్న మీద భౌతికంగా దాడులు చేయాలా, జగనన్న అనేవాడు లేకపోతే మన దోపిడికి అద్దు లేదు, అంతం లేదని పరిస్థితిలో వచ్చేసి ఉన్నారు, డెస్పరేషన్. అందుకని చాలా చాలా సెక్యూరిటీ చాలా ఫ్రెజైల్గా ఉంది ఆయన సెక్యూరిటీ. అందుకని తెలియదు కదా ఎవరు మనోడో తెలియదు, ఎవడు మన గ్రూప్లో కూడా ఒకడు ఉంటాడు పోయి చేసేది. అందుకని ప్రస్తుతానికి ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. That is threat to his life. నిజంగా అమ్మా ఏ రోజుకి ఏం జరగద్దు అని కూడా ప్రమాదం ఉంది అన్నకి. Please understand that. పేదోళ్ళ కోసం ఆయన పడే తపన. ఇప్పుడు గ్రామాల్లో చాలామందికి ఎంతమంది ఐన్స్టైన్ పుట్టేవాళ్ళు, ఎంతమంది మహాజ్ఞానులు పుట్టి ఉండేవాళ్ళు, చదువు వాళ్ళకి అవకాశాలు లేక చదువుకునే స్కోప్. మనం అందరం చదువుకున్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. మనకే ఆ రోజు చదువు లేకపోతే ఇక్కడ కూర్చుండేవాళ్ళమా?
లేదా?
ఎంతమంది పేదవాళ్ళు బిడ్డను చదివించుకోగలిస్తారా రాష్ట్రంలో ఆ రోజు? అంత కార్పొరేట్ పరం చేశారు ఎడ్యుకేషన్. మీకు తెలుసు. నారాయణన్న పోవాలా, చైతన్య పోవాలా, వాళ్ళ భార్య పెళ్ళ పుస్తులు అమ్మి చదివించుకున్న రోజులు ఉన్నాయి. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే it excels all this corporate schools. That ఒక మనకు కూడా గబక్కన ఏమైనా ప్రాబ్లం వస్తే సీరియస్ ప్రాబ్లం కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే ఒక పది లక్షలు ఎత్తుకొని పోవాలి, అవునా? That's minimum. పది లక్షలు కూడా మన ఇంట్లో ఉండవు కదా. ఎవరినో నలుగురు ఫ్రెండ్స్ ఒక్క రోజు టైం కావాలి వాళ్ళని అడిగి ఈయన్ని అడిగి పోవడానికి. ఈ రోజు ఒక పేదోడు హాస్పిటల్కి పోవాలంటే ఆ కార్డు ఎత్తకపోతే ఇరవై ఐదు లక్షలు పడుతుంది. స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలతో పేదోళ్ళకి ఈ విధంగా చేసినటువంటి నాయకుడు ఉన్నాడు చూడండి. ముప్పై మూడు లక్షల హౌస్ సైట్స్, ముప్పై మూడు లక్షల ఇళ్ళు జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తే, అమరావతి రీజియన్లో యాభై ఆరు వేల హౌస్ సైట్స్ ఇస్తే డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందని వాళ్ళు అన్నారు. ఐడియా ఉంటుంది మీకు, రానివ్వలేదు వాళ్ళని.
అవును అవును అన్నారు అన్నారు. ఆ, ఆ, ఆ.
సామాజిక సమతుల్యం.
సామాజిక నేను ఒకటే చెప్పా ఆ కోర్టులో కూడా, వాళ్ళ చెమట వాసన వీళ్ళకి పడదండి అని చెప్పి.
అసలు ఉమ్,
అంతే.
పేదోడి చెమట వాసన ఇష్టం. యాభై ఆరు వేల హౌస్ సైట్స్ ఆపారు. ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నాడు చంద్రబాబు.
ఆ,
ముప్పై ఐదు వేల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ పెట్టాడు. దానిలో ముప్పై ఐదు ఇంచులు కూడా తాకనీయలేదు. నేను ఆ Mangalagiri M L A R K thirty five inches కూడా అతను అడుగు పెట్టనీయలేదు. మాకు నాకు ఎమ్మెల్యే ఆర్కేకి ఆ రోజు ఇచ్చిన ఆఫర్ డైరెక్ట్గా చెప్తున్నా, related be recorded, hundred and fifty crores. మీరు దూకుడుగా బాబడలేదు, ఇది రాజధాని కడుతున్నాం, దీనికి అంత అడ్డురాబాకండి, నన్ను ఎమ్మెల్యే ఆర్కేని ప్రాధేయపడ్డారు. ఏ దేశంలో చెప్పండి వన్ ఫిఫ్టీ, అది సర్కారు వారి పాట, దాన్ని పెంచుకోవచ్చు మళ్ళా. One fifty crores is base base price.
Yeah
We could easily increase it more. We said two hoots for you, two hoots, not hair. You got it one by ten years.
Yeah
Sadavarthi భూములని ఎనభై ఆరు ఎకరాలు చెన్నై
చెన్నై చెన్నై
చెన్నై. ఆ,
టీసీఎస్ ఎదురుగా, సత్యభామ యూనివర్సిటీ ఎదురుగా ల్యాండ్స్. అప్పుడే అరవై డెబ్బై కోట్లు ఉంది ఎకరా. కాపు కార్పొరేషన్ చైర్మన్ రామాంజయ్య అని అతని పేరుతో లోకేష్ ఇరవై రెండు లక్షల ఎకరాకు వాడుకున్నాడు. ఐడియా ఉందా? ఎనభై
ఆ, ఆ, అవును అవును.
కొమ్మాలపాటి శ్రీపతి
ఆ, ఆ,
ఏం చెప్తావా? పాడుకున్న తర్వాత నేను ఎంఐ ఎమ్మెల్యే ఆర్కే పోరాడాను. మాకు ఇచ్చిన ఆఫర్ టెన్ ఏకర్స్. మీరు గెడ్డాం కాడు కుక్కలు, మీరు తిన్నేవు, గడ్డి కుక్క తినలేదు కదా గెడ్డాం కాడ,
గడ్డి వంద గడ్డి వంద
ఆ, ఆ,
గాడిదని కూడా తినలేదు. Ten acres he offered by saying that. ఇంకా అంటే ఆడిన ఒక ఐదారు వందల కోట్లు చేసుకోరు, ఈ నూట యాభై.
ఏడు వందల కోట్లు.
ఉమ్.
చెరుకులపాటి నారాయణ రెడ్డి అని ఇప్పుడు వాళ్ళ వైఫ్
పత్తికొండ పత్తికొండ
పత్తిపాడు. ఆ, పత్తికొండ.
పత్తికొండ ఎమ్మెల్యే శ్రీదేవి, అతన్ని కె కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు
ఆ,
సేమ్
వాళ్ళు ప్లాన్ చేసి చంపించేశారు. He was ఈ కాన్స్పిరేటర్.
um,
ఎఫ్ఐఆర్లో పదిసార్లు పేరు ఉంటుంది, వన్ సిక్స్టీ వన్లో ఉంటుంది, వన్ సిక్స్టీ ఫోర్లో ఉంటుంది, ఛార్జ్షీట్ కార్డుకు వచ్చే పేరు లేదు. అప్పుడు ఆయన డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్.
ఆ,
అప్పుడు ఆ రోజులో వాళ్ళు నిలబడేదానికి కూడా భయం. కర్నూలు రాజకీయం అంటే మామూలుగా మన కోస్తా జిల్లాల రాజకీయం కాదు అది, అది చాలా భయంకరంగా ఉంటుంది.
ఫ్యాక్షన్.
నేను చవి చూశాను కాబట్టి చెప్తున్నా. నేను ముద్దాయం చేసిన, ఎక్కడికి పోయి దోన్ కోర్టులో వేసాను. కె కృష్ణమూర్తి ఆ రోజు నాకు ఇచ్చిన చెప్పబడిన ఆఫర్ టెన్ క్రోర్స్ దోన్కి రాబాకు చాలు అని.
ఉమ్,
నేను వస్తాను. అప్పుడు మన ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిండారు పది కోట్లకి.
ఆ,
అమ్ముడు పోయే ముండ ఎమ్మెల్యేలు కాదు సుధాకర్ రెడ్డి అని చెప్పు కేఈకి అని చెప్పి.
Then he said, నువ్వు నువ్వు మొగోడు అయితే దోన్కు వచ్చి తిరిగి మళ్ళా పోమని చెప్పాడు.
వాళ్ళ ప్రభుత్వంలో.
వాళ్ళ ప్రభుత్వం, డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్. నిజంగా చచ్చిపోతే ఏమనిపించింది ఆ కిక్కు.
ఆ,
నేను Kurnool to Dhone fifty one kilometres. Kurnool నుంచి దోన్ నా కారు పోవాలంటే ఫిఫ్టీ వెహికల్స్, ఏది ఎస్కార్ట్ ఉండేది.
ఉమ్.
ప్రతి కారులో పది మంది ఉండేవాళ్ళు. వాళ్ళు కారులో కూర్చొని ఊగుతారు, లుంగి కట్టుకొని మీసాలు పెట్టుకొని, ఒక చేత్తో కారు పట్టుకొని ఒక చేత్తో సంచి,
ఆ,
ఓకే ఓకే
సంచి ఏముండేది
ఆ, బాంబులు, కత్తులు, బాంబులు.
కత్తులు వేటకొడవళ్ళు అంతే.
ఉమ్,
పెట్టుకునేవాడు. అంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ నన్ను గార్డ్ చేసేవాడు.
ఉమ్.
వాడు ఊరికి పోయి వాడు ముద్దాయం చేసి వచ్చిన. సో ఇది ఈజీగా రాలే జగనన్నకి.
ఆ,
వేటాడారు.
ఆ.
ఒక సోనియా అసలు కేసు ఏందయ్యా? ఆయన పదహారు నెలలు జైల్లో పెడితే నేను నేనే ఆ కేసు రెండు వేల పన్నెండు మార్చి పన్నెండు చేసినటువంటి పరిస్థితి. ఈ మధ్య వల్ల ఆమె షర్మిల అన్నాను చాలా నాలుగు పీకేసుకుంది. తర్వాత నన్ను గారు అన్నది, నన్ను ముందర గారు అన్నది, నేను కూడా గారు అన్నా.
ఆ,
మీ ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇల్లు కూడా
అంతే కదా.
అంతే అంతే.
దూరం. She address మీరు చూసుంటారు ఈ మధ్య వీడియోలో, నా మీద డైరెక్ట్ అటాక్ ఇచ్చింది. Then నేను కూడా ఇవ్వాల్సి వచ్చింది తప్పని పరిస్థితి. సో ఒక్క జగనన్న కోసం కాదు, జాతి కోసం, పేదవాళ్ళ కోసం ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. వద్దు, ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరు గుర్తుపెట్టుకోండి. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు.
ఆ,
అప్పటికే ఆయన లెక్క చేయటం లే.
ఉమ్.
ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు, ఏమైతే అది అవుతుంది అనే దానిలో ఉన్నాడు. కానీ జగనన్నను కాపాడుకుందాం, అదొక్కటే మనకు మోటివ్. మనం పలకరించాడా లేదో వదిలి, వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన. Just understand. నాకు ప్రతి ఒక్కరి ఫీలింగ్ తెలుసు. That's that's why that's why I'm addressing this on this subject.
వాస్తవం.
Yeah, అందరూ చూడాలనుకుంటారు, అందరూ మాట్లాడాలనుకుంటారు, అందరూ కలవాలన్నా.
అవునన్నా.
That's why I'm addressing. I'm aware of all those things. రండి, మీరు రండి, మీరు రండి, రండి, ఒక్కరోజు రండి, అందరం కలిసి పార్టీ చేసుకున్నాం జగనంతో. This is my word.
ఆ.
నిజంగా
You come, you come and
అన్న అన్న చెప్పాడంటే
వద్దు అట్ట రండి, ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం, మనం అంతా కలిసి భోజనం చేస్తాం. This is my word.
thank you very much అన్న.
తప్పనిసరిగా అన్న, తప్పనిసరిగా.
అండ్ అండ్ అందరు కూడా మీరు చూస్తున్నారన్న, like how much efforts they putting. And Y S R Congress party అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ
నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానే, నేను ఎప్పుడు రాలేదే అనుకుంటుంటే హోమ్ సిక్గా ఫీల్ అయినా ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కుతుంటే, ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ వదిలేసుకో. Really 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 my heart feelings from my heart, from bottom of my heart.
From the bottom of my heart I'm saying.
ఆ, కనిపిస్తుంది మీ గొప్పతనం అది.
లేదు, నువ్వు కూడా ఐదు అడుగులు జగనన్న దగ్గరికి వచ్చి కళ్ళలో కట్టు కళ్ళు పెట్టి చూడు, ఆయన కోసం చచ్చిపోతావు.
చూస్తాను.
ఇది నిజం.
మేము చూడకపోయినా చచ్చిపోతాం.
ఆ ఆర్బిట్లోకి ఎవ్వరు పోయినా వాడు ఫిదాయి అయిపోతాడు. ఫిదాయి అంటే బాంబులు కట్టుకొని బ్లాస్ట్ చేసుకుంటారు. నాది బర్త్డే ట్వంటీ సెకండ్ జులై. నన్ను ఫోన్ చేసి కేఎన్ఆర్ ఫోన్ చేసి సార్ మాట్లాడతారని ఇచ్చారు. ఆయన ఎం ఎంపీకి ఎమ్మెల్యే కూడా విష్ చేసి ఉన్నాడు బర్త్డే. అన్న ఎక్కడున్నావు అన్న అంటే ఇంటి దగ్గర అక్కడ హైదరాబాద్ ఉన్నాను. ఇంటికి వచ్చి పోన్నా, హ్యాపీ బర్త్డే అన్న. నేను పోయినా, వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూర్చోన్నారు. కూర్చుంటే ఎదురుచ్చి కౌగులించుకొని what do want అన్న అన్నాడు. అన్న బర్త్డే నీకేం కావాలని అడిగి, నాకేం వద్దన్నా అన్న. ఫస్ట్ టేకన్ బ్యాక్, ఇది నాకేం వద్దన్నాను. ఏం లేదన్నా, నీ దగ్గరికి ఒక జెండా ఒక అజెండాతో వచ్చాను, నీకోసం చంపేసేదానికి సిద్ధం, నీకోసం చచ్చిపోయేదానికి సిద్ధం, రెండిట్లో ఒక ఆప్షన్ ఉంది. అన్నా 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 నేను ఫ్యాక్షనిస్ట్గా చూపించదలుచుకోలేదన్నా, డిప్లొమాటిక్గా చూపించాలంటే వద్దన్నా, దాన్ని అమ్మ సొత్తు జీవిస్తుంది. I came from basically faction family. ఒక ఫ్యాక్షనిస్ట్ చాలా గొప్పోడు ఉంటాడు. ఎందుకంటే వాడు కార్యకర్త కోసం, వాడు నమ్మినోడు కోసం వీడు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు ఫ్యాక్షనిస్ట్ ఏరియాలో. కోస్టల్ ఏరియా వదిలేండి ఈ నాయకుల సంగతి. వీడు ఫోన్ ఒత్తిపెట్టి మా వాడు వస్తాడు, ఇది ఒక ల్యాండ్ ఫోన్ ఉంటే ఒత్తిపెట్టి మా వాడు వస్తున్నాడు, ఎస్ఐని తిడతా ఉంటాడు, దబాయిస్తుంటాడు, ఏడు ఒత్తి మెట్టు మాట్లాడుతుంటారు. వాళ్ళు వాళ్ళు కాదు, they are different people. ఒక మీరు గాడ్ ఫాదర్ చదివి ఉంటారు కదా, గాడ్ ఫాదర్
Yeah,
Mario Puzo, Don Vito Corleone.
yeah.
అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్, సెకండ్ సన్కి ఫియాన్సీ పోద్ది ఆ పార్టీకి. ఆ పార్టీకి పోతే ఒక వాళ్ళ బర్త్డే రోజు, ఆయన బర్త్డే రోజు డాన్ వీటో క్యారలిన్, పెద్ద మాఫియా అనే పదం సిసిలీ అనే ప్లేస్లో పుట్టిన వర్డ్ అది, ఇటలీలో సిసిలీలో. ఎవడు ఏమడిగినా ఎస్ అంటుంటాడు. కూర్చుంటాడు, మోకాళ్ళ మీద కూర్చొని ఇక్కడ కిస్ చేయాలి. వాడు ఏ కోరిక గడి ఇచ్చినా ఏమన్నాడు ఎస్ అంటాడు. అప్పుడు వాళ్ళ ఫియాన్సీ అడగద్దు వాడు సన్ని, ఇది మీ నాయన అంటే that is the bond and love towards his people. He is a factionist. ఎవడైనా జగనన్న పాపం మారిపోయాడయ్యా, నిజంగా జగనన్న ఫ్యాక్షనిస్ట్ ఉంటే నా కొడకలు మూడు రోజులు లేపేస్తాను. ఇది నిజం, ఇది నిజం.
అది అది
ఆయన రాబడలే, గమ్మునుంటే చాలు, ఒప్పుకోడు, ఒప్పుకోడు.
కానీ ఈసారి వచ్చాక మాత్రం కొంత ఇవ్వాలి, ఫ్రీ హ్యాండ్ కొంత అవ్వాలి.
ఒక్కటి చెప్తున్నానమ్మా, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం ఉత్సాహ పోసారు వాళ్ళు ఏం చేస్తారు అని.
అవును అవును.
మనం మంచితనం చూసి వారు వీళ్ళు ఏం చేయటం లేదు అనుకుని జనం
ఉమ్,
జగనన్న రాష్ట్రంలో మాఫియా రాజ్యంగా నడిపితే వాడు పంది పట్టాభి జగనన్న తిట్టి తిట్టి తెల్లారి ఉంటాడా? నిజంగా ఏం ఇంకెక్కడ ఎగ్జాంపుల్ పడలే. ఆయన నిజంగా కానీ ఆ ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వం రాజకీయాలు నడుపుంటే తెల్లారి వాడు ఉంటాడా? బోండా ఉమ్మగాడు ఉంటాడా? ఆయన ఆయన I know him, he's just like child like. నేను ఎప్పుడైనా మరీ ఏందన్నా ఇదంటే ఉండి వద్దన్నా పైన దేవుడు ఉన్నాడు. టోటలీ ఈ ఎల్లో మీడియా ప్రొజెక్ట్ చేసినటువంటి వ్యక్తి కాదు కాదు. మనం రండి ఇండియాకి పోదాం, మీకు చెప్పండి, నేను will host a party and for the Jagananna మనం పార్టీ చేసుకున్నాం, జగనన్నతో కలుపుకుని మాట్లాడుకున్నాం. కానీ నాకు తెలుసు, ప్రతి ఒక్కటి ఫీలింగ్ తెలుసు. కానీ వంద పుష్పాల్లో నాలుగు పుష్పాలే పాదాల దగ్గర చేరే దేవుడికి. అందుకని చెట్లు పువ్వులు పోయకుండా మాంతదా?
అబ్బా, వచ్చినా కలవకపోయినా జగన్.
మాంతదా? మానదు కదా. చెట్టు పువ్వులు పోయకుండా మానదు కదా. నాలుగు పూలే చేయను నేను, పొర నాలుగే పోస్తా ఉన్నా అంటుందా చెట్టు? ఇది ఒక వృక్షుల కుటుంబం, ఇది మన కుటుంబం. నేను ఎవరిక్కడ? I'm alien to this place, I'm none in this place. మీ అందరి ప్రేమ చూస్తుంటే this is extended family of Jagananna. ఇది జగనన్న కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధైర్యం, బలం. నేను ఇండివిజువల్ కాదు, మీరు ఇండివిజువల్ కాదు, నువ్వు ఇండివిజువల్ కాదు. ఇక్కడ మన ఈ కుటుంబంలో మెంబర్ కాబట్టి మనందరికీ బలం. Every one of this family is powerful because of the group strength. ఆయన ఇచ్చిన వరం అదే మనకి. ఒక ఈ కుటుంబంలో మనం member, yes we are the members of this family, extended family across the seas. ఏ దేశంలో లేరే మనం. ఏ నువ్వే అమెరికాకు పో, నీకు ఎంతమంది వస్తారు చూడు. ఈ కుటుంబంలో మెంబర్ కాబట్టి నేను కాదు, నేను ఇండివిజువల్గా వస్తే ఏడే ఉంది, ఏం లేదు. If I'm simple individual none cares for me. అక్కడ నేను తోపున్నా కూడా ఇక్కడ ఏం వీలు పడదు కదా. This is love and affection that you showered on me because I'm a member of Jagananna's family and everybody is a member of Jagananna's family. Be proud of that. నాకు ఈ మొన్న ఎలక్షన్ కమిషన్ చాలా ఇబ్బంది పెట్టింది. నేను నెల్లూరులో సాయిరెడ్డి అన్న ఎలక్షన్ పోతే, then I said I resign, leave. అన్న అడిగాడు, చెప్తే ఇప్పుడే చెప్పాను, లీవ్ it అన్న, దాని అమ్మ జీవితం, that's what I told. లేదమ్మా, let us work with commitment, let us work with commitment, let us die for him, let us die for him. దానిలో మొదటి సమితి ఆ యాగంలో నేనే అవుతా, ఇబ్బంది ఏం కాదు.